నాగులమాసం రాలేదు. So guys, welcome back to mister Raju vlogs.
నాకే తెలియదు.
So ఈ రోజు అసలు కార్యక్రమం ఏంటిదంటే, ఏంటిదిరా కార్యక్రమం అసలు? ఇవాళ ఏం పండుగ?
చీర తినాలి, పోవాలి.
ఏం పండుగ ఇవాళ? ఏం పండుగ ఇవాళ?
దేవుని పండుగ.
ఏం దేవుని పండుగ? బుట్టల గుస్పామా? పాము పండుగనా? నాగలమాస పండుగనా? ఇలా పుట్టకు పాలు పోతారట, ఆ పండుగనట, అవునా?
మరింతన్నాం.
అది ఉప్మా కాదు, చీర.
ఇక్కడ ఈ మేడం వంటలు చిరాకు వచ్చేస్తుంది మొత్తం. ఇలా తింటే పుట్టల పాము పోసినావా మరి? పుట్టల పాము అంటారు, పుట్టలో పాలు పోసినావా?
పోవాలి.
పోతావా? పుట్టలో పాలు ఇంట్లో ఇంత పెద్ద పుట్ట, ఇంత పెద్ద పాము ఉండగా ఆ పుట్టల పాము ఎంత?
ప్రసాదం పాంకాయలు.
ప్రసాదం పాముకేనా? ఇక మామూలు తింటూ. ఈ పేరు నిహాంత్, ఈయన పేరు విశ్వజిత్, ఈమె పేరు తేజస్విని.
చీర.
నాగులమాసం రాలేదు.
కూసపో నువ్వు. అబ్బో.
సో ఇగో టేస్ట్ చేసి చూద్దాం. నాకు కూడా పెట్టింది ఫస్ట్ టైం. ఇలా కారం బదులు ఏమేసింది? చక్కెర వేసింది. ఓకే, గుడ్ గుడ్డా, మంచిగా ఉందా?
మంచిది.
తిన్నావా? తిను. ఓకే, సూపర్ టేస్ట్ ఉంది.
సూపర్.
Okay, bye bye. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్.
దాని ముఖం కనబడుతుంది.
కనబడతలేదారా
ఆహా.
అట్లా?
ఎవరికి ఒక కన్ను కనబడుతున్నది, ఎవరికి కన్ను కనబడలేదు.
ఆపను.
అవునా? సో ఫ్రెండ్స్, ఇంతకుముందు కనబడలేదట, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and comment, share, subscribe అన్నీ చేయడం మాత్రం మర్చిపోకండి. బూస్ట్ చేయండి మమ్మల్ని, ఫాలో చేయండి మమ్మల్ని. Bye bye.
Bye bye.
Bye bye.
Bye.